Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ lyka అనేది ఈ రైతు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో 14 ఎకరాలకు గాను మనకి ఈ lyka అయితే ఈ రైతు ఫార్మర్ అయితే స్ప్రేయింగ్ చేశాడు. ఆయన స్ప్రే చేసేటప్పుడు ప్రధానంగా ఆయనకున్న సమస్యలు ఏంటి, అలాగే స్ప్రే చేసిన తర్వాత ఏ సమస్యలు క్లియర్ అయినాయి అనేది రైతు మాటల్లోనే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. రైతు మాటల్లో lyka ఏ విధంగా పనిచేసిందో ఆయనే చెప్పడం జరుగుతుంది. సో తప్పకుండా అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైతు అయితే సెకండ్ స్ప్రేగా అయితే lyka వాడాడు. అలాగే మొదటి స్ప్రే అనేది ఏ విధంగా పనిచేసింది, రెండో స్ప్రే అయిన lyka అనేది ఏ విధంగా పనిచేసిందో కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం రైతు మాటల్లో అయితే. సో రైతునైతే క్వశ్చన్ చేద్దాం. సో ఈ రైతు అయితే lyka స్ప్రే చేశాడు. lyka స్ప్రే చేయకముందు మీకు ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి?
పచ్చిదోమ, తెల్లదోమ, పిండి నల్లి, అలాగే కొంచెం గ్రోత్ తక్కువ ఉండేది.
ఓకే
ఈ lyka స్ప్రే చేసిన 8 రోజులు ఈ రోజుకి ఫాస్ట్గా రిజల్ట్ చూపి తెల్లదోమ అయితేనే పచ్చిదోమ అయితేనేమి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
ఓకే. సైడ్ బ్రాంచెస్ ఏ విధంగా వచ్చాయి?
కిందే పూత బాగా దగ్గర దగ్గర
అలాగే ఇంతకు ముందు మొదటి స్ప్రే ఏం చేశారు మీరు?
మోనో ఆ స్టాఫ్ సాఫ్ వేసినాము.
మోనో స్ప్రే అస్టాపు అలాగే సాఫ్ మూడు ఒక మొదటి స్ప్రేగా వాడారు.
సాఫ్
సో మొదటి స్ప్రే చేసిన తర్వాత దానికి ఈ lyka కొట్టిన దానికి డిఫరెన్స్ ఏమైనా ఉందా మీకు?
అండ్ చాలా డిఫరెన్స్ ఉంది. మోనో కొట్టిన 15 రోజులకి ఇది దీన్ని తీసుకున్నా దాదాపు అంటే మోకాళ్ళ దగ్గర వరకే ఉంది,
ఓకే ఓకే. బ్రాంచెస్ అయితే బాగా వచ్చాయా?
బాగా వచ్చినాయి.
సైడ్ బ్రాంచెస్తో పాటు మనకు ఈ గనుపులు అనేది చూసుకోవచ్చు మీరు, దగ్గర దగ్గర ఎంత దగ్గర గనుపులు వస్తున్నాయో చూసుకోవచ్చు. సో ప్రధానంగా అయితే రైతు చెప్పేది ఏంటంటే సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి, అలాగే మనకు పిండి నల్లి జిగి మొత్తం క్లియర్ అయింది. మీరు కూడా చూసుకోవచ్చు మీరు మొక్కకి ఇక్కడ.
అసలు సమస్య అంటే ఇంకేమీ లేదు. ఇంకా
ఇప్పుడు ప్రధానంగా అయితే ఎన్ని రోజులు అయింది మీరు స్ప్రే చేసి దీనికి వచ్చి?
8 రోజులు అవుతుంది.
సో 8 రోజులు అయింది, ఎలాంటి దోమ సమస్య కూడా లేదు. సో ఇప్పటికీ మీరు ఇంకా ఒక 8 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో తప్పకుండా అయితే ఈ lyka వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. సో ఈ lyka అనేది మీరు ఎక్కడ తీసుకున్నారు?
Sri Venkateswara fertiliser Kosigi bus stand ఎదురుగా షాప్లో తీసుకున్నాను.
సో ఈ కోసిగిలో bus stand Sri Venkateswara traders and pesticides అని ఉంటుంది. సో బస్ స్టాండ్ ఎదురుగా అయితే షాప్ ఉంటుంది. సో అక్కడైతే రైతు తీసుకోవడం జరిగింది. సో మీకు సాటిస్ఫాక్షన్ సంతోషమైన దీన్ని స్ప్రే చేయడం వల్ల వచ్చిన రిజల్ట్ చూసి?
వచ్చిన రిజల్ట్ చూసి అయితే 100% సంతోషంగా ఉందండి.
ఓ తోటి రైతులు అయితే ఈ ప్రోడక్ట్ను వాడుకోవచ్చా?
ఖచ్చితంగా వాడుకోవచ్చని నేనైతే సజెస్ట్ చేస్తాను.
మీరు ఇంకా మిగతా పొలాలకు కూడా దీన్నే స్ప్రే చేయాలనుకుంటున్నారా?
చేయాలని అనుకుంటున్నాను.
రెండో స్ప్రే, ఇప్పుడు రెండో స్ప్రేగా అయితే lyka వాడారు. సో మూడో స్ప్రేగా అయితే ఖచ్చితంగా అయితే పూత దశలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ జేటీ కాట్ అనేది వాడుకోండి. మంచిగా పూత వచ్చే విధంగా పనిచేస్తుంది. దాంతోపాటు మీరు న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా వాడుకోండి. ఎందుకంటే ఈ వచ్చిన పూత అనేది మనకు రాలిపోకుండా న్యూట్రియన్స్ అనేది చాలా అవసరం కాబట్టి ఈ జేటీ కార్డ్తో పాటు న్యూట్రియన్స్ అయితే వాడుకోండి. మూడో స్ప్రేగా అయితే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు డీలర్ దగ్గర కూడా ఉన్నాడు, డీలర్ను కూడా రెండు మాటలు అయితే తెలుసుకుందాం. అన్న, మీకు ఈ తోట ఫీల్డ్ చూసిన తర్వాత ఏ విధంగా అనిపించింది?
రిజల్ట్ అయితే బాగానే ఉంది సార్.
మీకు సైడ్ బ్రాంచెస్ కానీ చూసుకోవచ్చు.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
ఓకే, చూసుకోవచ్చు రైతులు కూడా ఈ విధంగా బ్రాంచెస్ అనేది ఎన్ని ఉన్నాయో చూసుకోండి. మీరు ఇక్కడ కింద నుంచి చూసుకోండి, బ్రాంచెస్ అయితే దగ్గర దగ్గర బ్రాంచెస్, అలాగే గణపులు కూడా చాలా దగ్గర దగ్గర.
దగ్గర దగ్గర వచ్చినాయి కొమ్మలు కూడా.
సో ఏదైనా వేరే ప్రోడక్ట్ వాడితే ఎక్కువగా వేపుగా గ్రోత్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొస్తుంది. రైతులైతే ఇది ఖచ్చితంగా గమనించుకోండి. సో వాడాలనుకున్న వాళ్ళు lyka అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. మీకు ఈ స్ప్రే చేయడం వల్ల అయితే మంచిగా అనిపించింది కదన్నా?
చాలా మంచిగా అనిపించింది, వాడుకోవచ్చు.
తోటి రైతులు అయితే వాడుకోవచ్చు కదా? ఓకే.